రెండు వేల ఇరవై ఐదు ఉగాది మొదలు వృషభ రాశి వారి జీవితంలో ఊహలకి అందని మార్పులు, పదేళ్ల పాటు వీరికి అదృష్టయోగం, ఊహించని పెను మార్పులు జరగబోతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఉగాది మొదలు వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి పదేళ్ల పాటు వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతూ ఉంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన ఊహించని మార్పులు వీరి జీవితంలో మీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాలు మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అన్నీ కూడా క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయం శ్రమ పెరగకుండా చూసుకోవాలి. తోటి వారి సహకారం మీకు పూర్తిగా లభిస్తుంది. ఒక్క శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. దగ్గర వారిని దూరం చేసుకోవద్దు. శ్రీరామనామాన్ని జపిస్తే మేలు జరుగుతుంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ముందడుగు వేయండి. ఆర్థిక అంశాలలో తగిన జాగ్రత్తలు అయితే చాలా అవసరం. మొహమాటంతో ఇబ్బందులను కూడా మీరు ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంతో పనిచేయాల్సిన సమయం ఇది. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. ఒక్క వార్త చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరం. ఈ రాశి వారికి అధికారులతో వినమ్రంగా మాట్లాడుతూ ఉండాల్సి ఉంటుంది. అంతేకాకుండా వీరి జీవితంలో ముఖ్యంగా ఈ వారాంతంలో వీరికి అంతా కూడా మేలు జరగబోతోంది. నవగ్రహ ఆరాధన మీకు శుభప్రదమైన మార్పులు కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి కలగబోయే అదృష్టకరమైన మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి వృషభ రాశి వారు తమ యొక్క పనిలో కొంత జాప్యం మరియు ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు కొన్ని ఆర్థిక నష్టాలను ప్రణాళిక లేకపోవడం చేత ఎదుర్కొనే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు లేదా మీరు పెద్ద పెట్టుబడులు కూడా పెట్టవద్దు. ఈ సమయంలో మీ మార్గంలో చాలా మార్పులు మీరు చూస్తారు. వృషభ రాశిలో ఉన్నవారు మీ కుటుంబ జీవితంలో భంగం అనేది సమయంలో కలిగే అవకాశాలు ఉన్నాయి. మొదట కొన్ని నెలలు మీ జీవితాన్ని కొద్దిగా ప్రభావితం చేయవచ్చు మరియు మీ సంబంధంలో ప్రయత్నాలను కూడా మానుకోవాలి. మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. మీ యొక్క భాగస్వామితో వాదనలకు దూరంగా ఉండాలి. తద్వారా మీరు మీ యొక్క సంబంధంలో జాగ్రత్తగా ఉండాలి, ఉండడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. మరియు అర్థం చేసుకోండి, మీరు మీ యొక్క భాగస్వామి చెప్పేది వినండి, విషయాలను పరస్పరం చర్చించుకోండి మరియు విషయాలను స్వయం చాలకంగా మెరుగుపడతాయని మీరు భావించవచ్చు. వృషభ రాశి వారి వైవాహిక జీవితంలో ఒత్తిడి అనేది అధికంగానే కనిపిస్తుంది. మీ యొక్క భాగస్వామి నుండి కొంత నిబద్ధత లేదా లేదా వైబ్లు మీకు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వీరి జాతక ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు మే నెల రెండు వేల ఇరవై ఐదులో రాహువు పదవ ఇంటి నుండి మరియు కేతువు నాలుగవ ఇంటి ద్వారా సంక్రమించడం మీ జీవితంలో ప్రతికూల ఫలితాలను తెస్తుంది. వృషభ రాశిలో ఉన్నవారు ఆర్థిక మరియు కుటుంబ సమస్యలను కూడా కొంచెం ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అప్పులు, డబ్బు తీసుకోవడం లేదా ఖర్చులు మీ యొక్క ఇబ్బందులను పెంచవచ్చు. మీరు ఈ విషయాల గురించి మరింత జాగ్రత్తగా ఉంటే మీరు సహాయం చేస్తారు. ఈ కాలంలో మీ యొక్క మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా విశ్వసించకూడదు, లేకపోతే మీరు పెద్ద నష్టాన్ని చవి చూడవచ్చు. ఇది మీ యొక్క ఆరోగ్యం లేదా వ్యాపారంలో కూడా ఎదురు దెబ్బలనేవి ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు కార్యాలయంలో ఎవరితోనూ కూడా అనవసరంగా వివాదాలకు దిగాల్సిన అవసరం లేదు. కాకపోతే మీరు మీ యొక్క ఉద్యోగాన్ని కూడా కోల్పోవచ్చు. కనుక జాగ్రత్తలు తీసుకోండి. వృషభ రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదు ప్రకారం మీరు మీ యొక్క జీవితంలో భద్రత గురించి ఆందోళన అనేది చెందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారి ఆర్థిక జాతకం రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం అని చెబుతోంది. మీరు డబ్బు సంపాదించడంలో సవాలుగా భావిస్తారు. మీ జీవితంలో ఆర్థిక అడ్డంకులన్నీ కూడా అలాగే ఉంటాయి. మీరు ఫలితాలను పొందుతారు, కానీ ఆలస్యం అయితే కనిపిస్తుంది. ఖర్చులు అకస్మాత్తుగా పెరిగే అవకాశాలు ఉన్నాయి మరియు మీ ఆదాయం తగ్గుతుంది. మీరు ఈ సంవత్సరం మీ ఖర్చులను బడ్జెట్ చేయాలి. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం వృశ్చిక రాశి వారికి పెట్టుబడికి ఇది మంచి నెల అయితే కాదు. ప్రణాళిక లేనటువంటి పెట్టుబడి మీకు చాలా హానికరం. వృషభ రాశి వారి ఆర్థిక జాతకం ప్రకారం వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు వ్యాపార భాగస్వామితో బాధపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కనుక జాగ్రత్తలు తీసుకోండి. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి మనమైతే ఎన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వృషభ రాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి చిహ్నము వృషభము ఈ రాశికి చిహ్నంగానే శాస్త్రాల యందు ఉంటుంది.
ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కనుక వీరి జీవితం చాలా ఆనందంగా సాగుతుంది. చాలా అనుకూలమైనటువంటి జీవితాన్ని కూడా వీరు పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదండి, సాధారణంగా ఈ రాశి వారి సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టము. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటుంటారు. దాని కారణంగా మొండి పట్టుదల అనేది వీరికి మారవచ్చు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి అయితే కలదు. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి కనుక తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నం అన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని వీరు చూస్తారు, అత్యున్నత స్థాయికి చేరతారు. ఈ రాశి వారు ఏదైనా సరే ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరించే గుణాన్ని కలవారుగా ఉంటారు. వీరి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ కూడా వీరు కలిగి ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ముద్దు ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.